మన దేశంలో అత్యంత mistery అంశాలు కలిగిన ఫైవ్ temples గురించి తెలుసుకుందాం. ఒకటి, పద్మనాభ స్వామి టెంపుల్. కేరళలోని తిరువనంతపురంలో ఉన్న ఈ టెంపుల్ ప్రపంచంలోని రిచెస్ట్ టెంపుల్. ఇక్కడ ఉన్న రహస్య గది వాల్ట్ బి ఇప్పటి వరకు ఎవరూ ఓపెన్ చేయలేదు. అక్కడ అమూల్యమైన నిధులు లేదా ప్రపంచాన్ని కుదిపే శక్తులు ఉండొచ్చని నమ్మకం. ఆ తలుపు వద్ద ఉన్న నాగబంధనం ఇప్పటికీ మిస్టరీయే. రెండు, జగన్నాథ ఆలయం, పూరి. ప్రపంచ ప్రసిద్ధ జగన్నాథ ఆలయంలో ప్రతిరోజు జరిగే అద్భుతాలు ఇప్పటికీ మిస్టరీగా ఉంటాయి. ఆలయ గోపురంపై ఎప్పుడు గాలి ప్రవాహానికి విరుద్ధంగా పతాకం ఎగురుతుంది. ఆలయంలో వండే ప్రసాదం ఎంతమంది భక్తులు వచ్చినా ఎప్పుడూ సరిపోతుంది. కొంచెం ఎక్కువగాని తక్కువగాని ఉండదు. ఇవి ఎప్పటికీ పెద్ద మిస్టరీలుగా మిగిలిపోయాయి. మూడు, మీనాక్షి అమ్మవారి ఆలయం, మదురై. ఈ ఆలయ నిర్మాణంలో ఉన్న ఆర్కిటెక్చర్ మిస్టరీగా ఆశ్చర్యపరుస్తుంది. గోపురాలపై ముప్పై మూడు వేల విగ్రహాలు చెక్కబడ్డాయి. మ్యూజికల్ పిల్లర్స్ అంటే గోడలను కొడితే వాయిద్యాల శబ్దం వస్తుంది. ఇలాంటి టెక్నాలజీ అప్పట్లోనే ఎలా చేశారనేది ఎప్పటికీ మిస్టరీయే. నాలుగు, కైలాసనాథ ఆలయం, మహారాష్ట్ర. మహారాష్ట్రలోని ఎల్లోరా గుహల్లో ఈ ఆలయాన్ని ఒకే రాతి బండ నుంచి చెక్కి నిర్మించారు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద మోనోలిథిక్ ఆలయం. సుమారు రెండు లక్షల టన్నుల రాళ్లు సుమారు రెండు లక్షల టన్నుల రాళ్లు తీయబడ్డాయని చెప్తారు. ఆధునిక యంత్రాలు లేకుండా కేవలం చేతి పరికరాలతో అది ఎలా సాధ్యమైనది అన్నది ఎప్పటికీ మిస్టరీయే. ఐదు, కామాఖ్య దేవాలయం, అస్సాం. గౌహతిలోని కామాఖ్య దేవాలయం శక్తిపీఠాల్లో అత్యంత ప్రాచీనమైనది. ఇక్కడ అమ్మవారికి యోని రూపంలో పూజలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం ఆలయం కొన్ని రోజులు మూసివేస్తారు. ఆ సమయంలో ఆలయం నుంచి ఎర్రటి నీరు వస్తుందని చెప్తారు. ఇది అమ్మవారి ఋతుక్రమానికి ప్రతీక అని నమ్మకం. ఈ విశేషం ఎప్పటికీ మిస్టరీగా మిగిలిపోయింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.